నా మంచి స్నేహితుడు. మరి మన రాజు గారు స్టేట్ లో రూరల్ డెవలప్మెంట్ లో ఒక విప్లవాన్ని ఎట్లా తెచ్చినారో ఈ జిల్లాలో కూడా ఆ విధంగా ఇతను పిడి రంగయ్య అని అంటారు, మనకి ఎంపీ కూడా అయినారు. ఇతనికి పేరు చెప్పడం మర్చిపోయినా, సారీ రంగన్న, సారీ, సారీ. మీరందరూ కూర్చోండి.
వాళ్ళు శుభాకాంక్షలు చెప్తారు, ఒక నిమిషం.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరికీ, ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎల్ వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ అనేది హైదరాబాద్ నగరంలో ఒక ల్యాండ్ మార్క్. ఆ చుట్టుపక్కల ప్రాంతాల అడ్రస్లో కనుక్కోవాలంటే ఎల్ వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్కి ఇటు వెళ్ళండి, అటు వెళ్ళండి, లేదా ముందుకు వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి అని చెప్తూ ఉంటారు. అంత పెద్ద ఇన్స్టిట్యూషను ఇంత మారుమూల ప్రాంతంలోకి రావడానికి కారణమైన నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఎక్కడో కళ్యాణదుర్గంలో కూర్చోలేక ఇక్కడికి వచ్చాను. కాసేపు ఉండిపోదాము, హాస్పిటల్ చూద్దాం, మిమ్మల్ని అందరినీ కూడా కలిసి చారిత్రకమైన సందర్భంలో కొన్ని క్షణాలైనా గడపాలనే ఉద్దేశంతో వచ్చాను. అంతేకాకుండా మా గురువుగారు రఘువీరారెడ్డి గారు ఎప్పుడు కూడా ఆదర్శనీయులే, గొప్పవారు. అధికారంలో ఉన్నప్పుడే కాకుండా అధికారం లేనప్పుడు కూడా ఇలాంటి పనులు ప్రాంతానికి, ప్రజలకు చేసి చూపెడుతున్నారు. వారికి మరిన్ని కార్యక్రమాలు ఈ ప్రాంతంలోనూ, ఈ జిల్లా, ఉమ్మడి జిల్లాలోనూ కూడా చేసే అవకాశాలు రావాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you అన్న.
To felicitate Shri PD Rang.
Thank you. మా మామ రఘువీరారెడ్డి గారికి మంచి స్నేహితులు, ప్రస్తుత సిడబ్ల్యూసి మెంబర్, గౌరవనీయులు పెద్దలు రుద్రరాజ్ గారు శుభాకాంక్షలు తెలియవలసిందిగా కోరుతూ ఉన్నాను.